జిల్లాలోని రెండో భద్రాద్రి అయిన ఏకశిలా నగరం ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో ఘనంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించారు. మార్చి 31 నుంచి ఏప్రిల్ 8వ తేదీ వరకు జరిగే వార్షిక బ్రహ్మోత్సవాల ముందు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుంది. ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పిన అర్చకులు ఉదయం 8 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయంలోని గర్భాలయం, శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ గర్గుమంతుని సన్నిధి, ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేశారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధప్పొడి, కుంకుమ, కీచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయం అంతటా ప్రోక్షణం చేశారు. భక్తులను ఉదయం 11 గంటల 30 నిమిషాల నుండి సర్వదర్శనానికి అనుమతించారు. ఈ కార్యక్రమంలో deputy EO Shri Natesh Babu, temple inspector Shri Dhananjayulu, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.